మీనాని నిల్చోపెట్టి ఏదో తప్పు చేసిన దానిలాగా మందలిస్తూ ఉంటుంది. ఇంతలో బాలు వస్తాడు. వచ్చి ఏంటి ఉదయాన్నే నా పూలగంప మీద పడ్డావు, ఎవరూ దొరకలేదా నీకు అన్నట్టు మాట్లాడుతూ ఉంటే, నీ భార్యకి చెప్పు నన్ను అస్సలు లెక్క చేయడం లేదు, ఈ ఇంట్లో ఉండాలి అంటే కుక్కిన పేన్లా పడుండాలి, లేదంటే అవతలకు పంపించేస్తాను, అడ్డొస్తే నిన్ను కూడా తరిమేస్తానని అంటూ ఉంటే, ఏంటి నన్ను తరిమేస్తావా, నా భార్యని తరిమేస్తావా, సరే నాకు రావాల్సిన వాట నాకు ఇచ్చేయి, నా నలభై లక్షలు నాకు ఇచ్చేసేయి, ఏం చక్క నా పూలగంపను తీసుకుని బయటకు వెళ్ళిపోయి బ్రతుకుతాం, ఏడి నా లక్షలు మింగిన వాడేడి, రారా బయటికి రారా అంటూ మనోజు రోహిణి ఉన్న గదినైతే కాలుతో గట్టిగా నెట్టి రారా బయటికి అని అయితే పెద్ద పెద్దగా అరుస్తూ ఉంటే ప్రభావతి రే ఏం చేస్తున్నావురా, వాళ్ళని ప్రశాంతంగా కూడా ఉంచవా నువ్వు అంటూ బాలు మీదకి కోపడుతూ ఉంటుంది. మరి ఏంటి ఇంట్లోంచి గెంటేస్తాన్నావు కదా, మరి నా వాట నాకు ఇచ్చేయి, నా నలభై లక్షలు నాకు ఇచ్చేయి, వాడిని రమ్మను బయటికి అంటూ బాలు పెద్ద పెద్దంగా అరుస్తూ ఇంట్లో పెద్ద గొడవే చేస్తాడు మీనా కోసం.